ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత తొలి పరీక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్థానిక ప్రజాప్రతినిధుల నుంచి ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతోంది. అది ఒక లిట్మస్ టెస్ట్గా ప్రజాక్షేత్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిలవబోతోంది. ఎలాగో ఇటీవల ఎన్నికల్లో చూసాము, 164 స్థానాలతోటి కూటమి ఘన విజయం సాధించిన తర్వాత మారల్గా డీలా పడిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బల సత్తువల్ని కూడదీసుకుంటూ తొలిసారిగా ఎమ్మెల్సీ ఎన్నికలో తన బలాన్ని చూపాలని ప్రయత్నం చేస్తోంది. ఉత్తర ఆంధ్రాలోకి చెందినటువంటి విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నంలో స్థానిక ప్రజాప్రతినిధులు ఎన్నుకునేటటువంటి ఎమ్మెల్సీ స్థానానికి ఈ నెల 30వ తారీఖున ఎన్నిక జరగబోతుంది. అందువల్ల తమకి అక్కడ ఉత్తరాంధ్రలో మస్కట్గా ఉన్నటువంటి సీనియర్ నాయకుడైనటువంటి Bothsa సత్యనారాయణని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగంలోకి దింపింది. ఈ ఎన్నికను జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాడు. మరోవైపు చూస్తే కనుక ఇక స్థానిక ప్రజాప్రతినిధులు అంటే దాదాపు ఎంపీటీసీలు కావచ్చు, ఇతరత్ర స్థానిక అభ్యర్థులు కావచ్చు, వీళ్ళంతా దాదాపు బలాబలాల రీత్యా చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా మొగ్గు కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు ప్రతి ఎన్నికలోనూ వాళ్లే విజయం సాధించారు అసెంబ్లీ ఎన్నికల వరకు చూస్తే కనుక. ఇప్పుడు చూస్తే అక్కడ ఉండేటటువంటి 830 మంది స్థానిక ప్రజాప్రతినిధులు ఈ ఎన్నికలో ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. దీంట్లో అధికారికంగా చూస్తే 615 మంది అభ్యర్థులు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు, కేవలం 215 మంది మాత్రమే టీడీపీకి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కలిపి 830 మంది లోకల్ ఎమ్మెల్సీని ఎన్నుకుని ఎమ్మెల్సీ అంటే శాసన మండలికి పంపుతారు. దీనికి అక్కడ ఉండేటటువంటి బలాబలాలని అన్నింటినీ లెక్క వేసుకున్న తర్వాత Bothsa సత్యనారాయణ అయితే బలమైన క్యాండిడేట్ అవుతారు, మన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఓట్లు వేసేటటువంటి వాళ్ళని కాపాడుకుంటూ నెగ్గించుకునే అవకాశం ఉంటుందంటూ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా Bothsa సత్యనారాయణకి అభ్యర్థిగా ఎంపిక చేశారు. ఈ నేపథ్యంలో టెక్నికల్గా గణాంకాల రీత్యా చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి చాలా గ్యాప్ ఉంది. మూడో వంతుకే పరిమితమైనటువంటి పరిస్థితిలో అధికార పక్షమైనటువంటి తెలుగుదేశం కూటమి ఉంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోవడం వల్ల స్థానిక ప్రజాప్రతినిధులు అంటే ఎంపీటీసీలు కావచ్చు, వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తారా లేదా, ఇటువంటి పరిస్థితులు ఎదురవుతుంది. అందువల్ల ఒకవైపు చూస్తే కనుక Bothsa సత్యనారాయణ ఇటీవల ఎన్నికల్లో ఓడిపోయారు. చీపురుపల్లిలో స్వయంగానే ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోవడము, తర్వాత విశాఖపట్నంలో ఆయన భార్య పోటీ చేసి ఓడిపోవడము ఎంపీగా, ఇవన్నీ జరిగినటువంటి నేపథ్యము. తర్వాత రానున్నటువంటి 5 ఏళ్ళు స్థానికంగా ఉండేటటువంటి స్థానిక సంస్థలైనటువంటి మండలాల్లో కావచ్చు, లేదంటే పంచాయతీల్లో కావచ్చు, ఈ జిల్లా పరిషత్లో కావచ్చు, ఇవన్నీ శాసించేటటువంటి స్థానంలో అధికార తెలుగుదేశం కూటమి ఉంటుంది కనుక స్థానిక ప్రజాప్రతినిధులకు ఎమ్మెల్యేలతోటి స్థానికంగా ఉండేటటువంటి ఎంపీలతోటి ఎక్కువ పనులు ఉంటాయి. ఆయా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభివృద్ధి, గ్రామాలు మండలాలకు సంబంధించినటువంటి అభివృద్ధి ప్రభుత్వం పైన ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఇప్పుడు కూటమికి వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు ఎవరికి ఓటు వేసినా ఏమి అనర్హత ఇటువంటివి ఏమి ఉండవు కనుక వీళ్ళు ఎవరికైనా ఓటు వేసుకోవచ్చు. అందువల్ల ఎమ్మెల్సీ స్థానానికి అధికారికంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఎంపిక చేసినటువంటి Bothsa సత్యనారాయణకి ఓటేస్తారా, లేదంటే అధికార కూటమికి మద్దతు తెలుపుతూ ఈ తమ ఓటు హక్కును వినియోగించుకుంటూ టీడీపీ ఎంపిక చేసినటువంటి అభ్యర్థికి ఓటేస్తారా అనేది ఒక $1 మిలియన్ క్వశ్చన్గా ఉంది. దీన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ మాత్రము Bothsa సత్యనారాయణ నెగ్గుతారని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి సాధారణంగా ఎమ్మెల్సీ స్థాయి ఎన్నికల్లో జోక్యం చేసుకోరు, కానీ ఈసారి మాత్రము అక్కడ ఉండేటటువంటి నియోజకవర్గాల స్థాయి స్థానిక ప్రజాప్రతినిధులందరినీ పిలిచి సమావేశాలు పెట్టడం, వారిని ప్రత్యేక శిబిరం ఏర్పాటు చేసి బెంగళూరుకి లేదా హైదరాబాద్కి తరలించడానికి ప్రయత్నాలు చేయడం అనేది ఒక విశేషమైనటువంటి రాజకీయ పరిణామంగానే చూడాలి. బలం లేకపోయినప్పటికీ తామే నెగ్గాలి అనేటటువంటి ఉత్సాహంతో అటు తెలుగుదేశం కూటమి సైతం ప్రయత్నాలు ప్రారంభించింది. అక్కడ మంత్రిగా ఉన్నటువంటి అనితగా కాకుండా ఇటువంటి రాజకీయ వ్యూహాలు, శిబిరాల నిర్వహణ, ఆర్థిక వనరుల సమీకరణ, ఆర్థిక వనరుల పంపిణీ ఇవన్నీ చేసేందుకు గాను భారతీయ జనతా పార్టీ ఎంపీ అయినప్పటికీ సీఎం రమేష్కి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని నెగ్గించే ప్రత్యేక బాధ్యతలు అప్పగించినట్లుగా తెలుస్తుంది. ఈయన ఇప్పటికే ఒక సమావేశాన్ని నిర్వహించి నలుగురు అభ్యర్థుల జాబితాతో కూడినటువంటి ఔత్సాహిక అభ్యర్థుల జాబితాని చంద్రబాబు నాయుడికి సమర్పించినట్లుగా తెలుస్తుంది. ఒకరైతే దీనికి సంబంధించి శ్రీరామ్మూర్తి అనేటటువంటి బీజేపీ క్యాండిడేట్, ఇతరులు అంటే గండి బాబ్జీ, ఇంకొక ఇద్దరు అభ్యర్థులతో నలుగురు అభ్యర్థులు ఉత్సాహం చూపిస్తున్నారు. వీళ్ళ ఎవరిని ఎంపిక చేసినా ఎమ్మెల్సీగా గెలిపిస్తామంటూ సీఎం రమేష్ హామీ ఇస్తూ చంద్రబాబు నాయుడికి ఒక జాబితా పంపినట్లుగా తెలుస్తోంది. ఇది ఇప్పుడు Bothsa సత్యనారాయణకి చాలా ప్రెస్టేజ్ కానీ జగన్మోహన్ రెడ్డికి చాలా అగ్ని పరీక్ష కానీ మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కొక్క స్థానిక ఎంపీటీసీ అభ్యర్థి 2 నుంచి 5 లక్షలు, అంటే మనం సాధారణ ఎన్నికల్లో చూసాం ఓటర్లకి 2,000 3,000 ఇస్తూ ఓట్లు వేయించుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు స్థానిక ప్రజాప్రతినిధులైనటువంటి ఈ అభ్యర్థులు వీళ్ళకి కనీసం ఓటర్లుగా ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులకి 2 నుంచి 5 లక్షల వరకు డిమాండ్ చేస్తున్నట్లుగా మనకి సమాచారం అందుతుంది. అంటే అభ్యర్థి నెగ్గాలంటే 600 ఓట్లు, 400 నుంచి 500 ఓట్లు తెచ్చుకోవాలంటే కనుక 15 కోట్ల నుంచి 20 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. జగన్మోహన్ రెడ్డి వైసీపీ నేరుగా ఇచ్చే పరిస్థితి లేదు. అందువల్ల Bothsa సత్యనారాయణ అయితే ఆర్థికంగా అంగబలం రీత్యా బలంగా ఉన్నాడు కనుక ఆయనే పెట్టుకోవాలని చూస్తున్నారు. Bothsa సత్యనారాయణకి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రెస్టేజ్, ప్రతిష్ట, పలుకుబడి ఇవన్నీ దెబ్బతినడమే కాకుండా భవిష్యత్తులో సైతం రాజకీయంగా అవకాశాలు కోల్పోయేటటువంటి వాతావరణం ఉంటుంది. Bothsa సత్యనారాయణకి ఇది అత్యంత ప్రతిష్టాత్మకమైంది. అది మరోవైపు ఇటీవల ఎన్నికల్లో దెబ్బతిని ఉండడము, ఆర్థికంగానే కొంచెం ఖర్చు ఎక్కువ అయిపోయినటువంటి పరిస్థితి, ఇప్పుడు మళ్ళీ 15-20 కోట్లు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. ఒకవేళ ఎంత చేసినా వాళ్ళంతా స్థానిక ప్రజాప్రతినిధులు ఓటేస్తారా అంటే అది గ్యారంటీ ఇవ్వలేనటువంటి పరిస్థితి. దీంతో ఒక శిక్షగా తాను అంటే Bothsa సత్యనారాయణ సన్నిహితులు అనుయాయులు చెప్తున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత తమ నాయకుడి పైన ఏదో ఇది ఒక శిక్షగా విధించినట్లుగా అనిపిస్తోంది అంటూ భావన వ్యక్తం చేయడము, ఇది మరోవైపు జగన్మోహన్ రెడ్డికి ఇది అతనికి ప్రజాక్షేత్రంలో ఉండేటటువంటి బలానికి, అంటే స్థానిక ప్రజాప్రతినిధుల్లో ఉండే పట్టుకి ఒక పరీక్షగా మారుతుంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం రీత్యా ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీకి ఉండేటటువంటి అనుకూలతలు, అట్మాస్ఫియర్ అనేటటువంటిది ప్రజల్లో ఉండేటటువంటి పలుకుబడి, అదే సమయంలో స్థానిక సంస్థలపైన పట్టు, ఇవన్నీ నేపథ్యంలో చూసుకుంటే సీఎం రమేష్కి బాధ్యతలు అప్పగించడం, గతంలో కడపలో ప్రజాప్రతినిధుల రీత్యా అత్యంత బలమైనటువంటి స్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఉన్నప్పటికీ బీటెక్ రవిని అభ్యర్థిగా నిలబెట్టి తానే అన్నీ అయ్యి వెనకాల ఉండి ఆ అభ్యర్థుల్ని సమీకరించి స్థానిక ప్రజాప్రతినిధులు నెగ్గించినటువంటి చరిత్ర ఇతనికి ఉంది, అంటే సీఎం రమేష్కి కడప లాంటి వైఎస్ఆర్సీపీ కోటలోనే. అందువల్ల ఇప్పుడు ఉమ్మడి విశాఖ జిల్లాలో సైతం ఎమ్మెల్సీని నెగ్గించేటటువంటి సామర్థ్యము, ఆ స్థాయి సీఎం రమేష్కి ఉంది కనుక ఖచ్చితంగా నెగ్గించి తీసుకొస్తాడు అనేటటువంటి భావన తెలుగుదేశం కూటమిలో వ్యక్తమవుతుంది. ఇంకా అభ్యర్థిని అయితే ఎంపిక చేయలేదు, కానీ 1-2 రోజుల్లోనే ఎంపిక పూర్తి కావచ్చు. 14వ తారీఖు కల్లా అభ్యర్థి నామినేషన్ వేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. Bothsa మాత్రం ముందుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుని Bothsa ని అత్యంత బలమైన నాయకుడు ఉత్తరాంధ్రలో అని భావిస్తున్నటువంటి Bothsa ని రంగంలోకి దింపింది. ఎవరిని రంగంలో దింపినా నెగ్గిస్తామంటూ తెలుగుదేశం కూడా చెప్తుంది. ఇది ఎలా మలుపులు తీసుకోబోతుంది, ఇక శిబిర రాజకీయాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగే తెలుగుదేశం సైతము శ్రీకారం చుడుతుందా అనేది మనం వేచి చూడాల్సినటువంటి పరిణామం. ఉత్తరాంధ్రలో తొలి రాజకీయ పరీక్ష అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇటు తెలుగుదేశం కూటమికి ఎదురు కాబోతుందని చెప్పాలి.